హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం పొన్నగంటి కూరతోటి chekkalu చేసుకుందాం. ఇది పొన్నగంటి కూర, నానబెట్టిన పెసరపప్పు, ఇది శనగపప్పు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, ఇది వెన్నపూస, ఇది కరగబెట్టేసుకొని వేసుకుందాం. ఇవి నువ్వులు. మనం ఇప్పుడు ఇవి బ్లెండర్లో వేసుకొని మెత్తగా చేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లము, ఒక అర స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ జీలకర్ర. ఈ కప్పుతోటి ఒక కప్పు పోసాను, ఇంకో కప్పు పోస్తున్నాను. చిటికెడు పసుపు, నువ్వులు, స్పూను సాల్ట్, అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర. ఇంకా కారం వేయట్లేదు దీంట్లో, రెడ్ కారం వేయట్లేదు, ఓన్లీ ఈ కారం వేస్తున్నా. ఒక స్పూన్ జీలకర్ర, Ponnaganti Kura, కొంచెం కొత్తిమీర, కొంచెం పెసరపప్పు, కొంచెం శనగపప్పు, ఒక 2 రెమ్మలు కరివేపాకు. ఇట్లా పొనగంటి కూరను తుంచుకున్నట్టు కరివేపాకును కూడా తుంచుకొని ఇప్పుడు ఇదంతా మంచి దగ్గర కనుక్కొని కలుపుకుందాం. ఇప్పుడే నీళ్ళు పోయొద్దండి, వెన్నపూస ఉన్నదిగా కరిగింది, ఇదంతా దీంట్లో కలిపేసుకోవాలి. మీరు కారం మాత్రం రెడ్ కారం దీంట్లో వేయట్లేదు నేను, మీకు కావాలంటే వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి కారమే ఎక్కువ వేసాను. దీన్ని ఇప్పుడు ఈ పచ్చిపిండి ఉన్నప్పుడే మనం కొంచెం ఉప్పు చూసుకుందాం. ఉప్పు సరిపోయింది. బాండి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. వాటర్ పోసుకొని కలుపుకుందాం. మనం వెన్నపూస లేకపోతే కాగబెట్టిన నూనె ఉంటుంది కదా ఇవి వేయించడానికి, ఆ నూనె కూడా వేసుకోవచ్చు. వేడి వేడి నూనె పోయాలి. చేతి చెక్కల్లాగా చేసుకుంటున్నాం. ఇలా వేసుకొని ఇట్లా ఒత్తుకొని చేతితోటి ఇట్లా రెండు వేళ్ళ మధ్యలో పెట్టేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఆయిల్లో వదిలేయటమే. కొంచెం ఆయిల్ ముందే సిమ్ మీద పెట్టేసేయండి. సాయంత్రం పూట వాన పడుతుంటే తింటుంటే చాలా బాగుంటుంది. దసరా దీపావళి వస్తుంది కదండి, పిల్లలు ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి టైం పాస్ చాలా, పెద్దవాళ్ళకి పిల్లలకి ఇవి కరకర కరకరలు ఆడుతున్నాయి. ఎలా వచ్చినాయండి? మంచిగా వచ్చినాయి కదా. చేతి chekkalu కంప్లీట్ అయినాయండి. ఎలా ఉన్నాయి చేతి chekkalu? ఇవి చేతి chekkalu అండి. ఎలా వచ్చినాయి? చాలా బాగా వచ్చినాయి. తిని చూసి చెప్తాను మీకు. ఎంత క్రంచిగా వచ్చినాయంటే మామూలు రాలేదు.
చాలా బాగా వచ్చినాయి. Ponnaganti Kura, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు చాలా క్రంచిగా వచ్చినాయండి. వెన్నపూసతోటి చాలా చాలా బాగున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.